హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నాను. మీకు చెప్దామని చెప్పేసి, అలాగే వీడియో తీసుకుంటూ చెప్తే బాగుంటుందని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఏమి వేయొద్దండి ఎక్కువ, ఏమంటే ఏమి ఎక్కువ ఎక్కువ వేసుకుంటే అస్సలు టేస్ట్ రాదు. వీడియో తీస్తుంటే మా ఆయన పిలిచినాడు, బయటికి వెళ్తున్నాను అని చెప్పి. సరే వెళ్ళండి అని చెప్పి బయటకు వచ్చి చూస్తున్నా, ఇంకా బయటికే రాలేదు. సరే, ఇంకా వీడియో కంటిన్యూ చేద్దాం. ఇదిగోండి కారం, ఇంకా టమాటాలు కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇది తొక్క తీసేసి, పైన తొక్క తీసేసిన తర్వాత చిన్న ముక్కలు కట్ చేసి వేయండి. ఆనియన్ కూడా. ఇది ఇంకా ట్రైప్యాడ్కి పెట్టుకోలేదు, చేతితో తీస్తున్నాను. నేను ముక్కలు కట్ చేసిన తర్వాత చూపిస్తానులేండి. ఓకే, ఇదిగోండి ఇంకా అన్ని ముక్కలు కట్ చేసేసాను. టమాటాలు, మామిడికాయ, ఆనియన్ కట్ చేసేసాను. అసలు ఇంకా మామిడికాయ కట్ చేస్తుంటే కొంచెం టేస్ట్ చూద్దామని చిన్న ముక్క తిన్నాను మామిడికాయది, ఇంకంతే. అబ్బా ఎంత పుల్లగా ఉందంటే ఎంత అసలు. ఇంకా ఇదే మామిడికాయ ముక్క ఇక్కడ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇవి మీరు తినరు, కానీ ఇప్పుడు నేను ఇది పుల్లగా ఉంది, ఇంకా కట్ చేస్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి అని నేను చెప్తుంటే కూడా మీకు నోట్లో నీళ్ళు వస్తాయి. మీకు కూడా ఇంకా నీళ్ళు ఊరుతాయి నోట్లో, అబ్బా పులుపు అని. కానీ మనం తినము, కానీ అదొక నాకు భలే అనిపిస్తుంది అనమాట. కానీ మనం తినము పులుపు వస్తువులు, కానీ చూసినా విన్నా మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా నోట్లో నీళ్ళు వస్తాయి కదా. నిమ్మకాయ కట్ చేసేటప్పుడు చూసినా, ఇట్లాగా మామిడికాయ ముక్కలు కట్ చేస్తున్నా చూసినా, మనం తినకపోయినా నోట్లో నీళ్ళు ఊరుతాయి పులుపు అని వినగానే కదా. మీకు కూడా అలాగే అవుతుందా? అందరికి అవుతుంది అని చెప్పి నాకు ఖచ్చితంగా తెలుసు. కొందరికి లేదు, మాకు ఏమీ అలాగా ఏం కాదు అన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఓకే, ఇంకా అయిపోయింది. ఇంకా ఇది మూత పెట్టేసి ఇంకా పప్పు చేసే.
ఇంకా 3 విజిల్స్ పెట్టిన తర్వాత చూడండి, పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇదిగోండి, టెంక కూడా వేసేసానా, చాలా బాగా ఉడికిపోయింది అనమాట పప్పు. 3 విజిల్స్ పెట్టండి. ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టేసినారంటే ఇంకా మెత్తగా అయిపోతుంది, అస్సలు బాగోదు. మా అమ్మ అయితే ఎప్పుడు చెప్పేదన్నమాట, పప్పు ఎక్కువ మెదిగిన ఉడికిపోయి రాముతాం కదా మనము, అప్పుడు ఎక్కువ చూస్తే కనుక ఏంది ఇది గంధంలాగుంది, ఇది పప్పు అంటారా దీన్ని అంటది. కొంచెం ఉడికి ఉడకనట్టు వడకలు వడకలుగా ఉండాలి అంటది పప్పు. మా అమ్మ చేపిస్తే వంటలు అన్నీ నేర్చుకున్నా, అలాగే యాజ్ it ఈస్గా చేస్తాను. టేస్ట్ సూపర్ సూపర్ ఉంటుంది. తాలింపు పెట్టేసిన తర్వాత ఇంకా వెల్లుల్లి కారం చేస్తున్నాను అనమాట. వెల్లుల్లి కారం కాంబినేషన్ చాలా బాగుంది. పప్పు తాలింపు పెట్టిన తర్వాత దాంట్లోనే ఆ కడాయిలోనే కొంచెం ఆయిల్ వేసి వెల్లుల్లి కారము ఫ్రై చేస్తున్నాను. వెల్లుల్లి కారం పచ్చిది కూడా చాలామంది అలాగే తింటారు, కానీ ఇలాగ ఆయిల్లో ఫ్రై చేస్తే కొంచెం కారం తగ్గుతుంది అనమాట. మరీ ఎక్కువ మాడగొట్టకుండా పచ్చి పచ్చిగా కాకుండా సిమ్లో ఇలాగ ఫ్రై చేసుకోండి, బాగా క్రిస్పీ అయిపోతుంది వెల్లుల్లి కారం. క్రిస్పీ అయితే ఇంకా తింటుంటే ఎంత బాగుంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది. పప్పు లేకపోయినా ఉత్త అన్నంలో వెల్లుల్లి కారం కలుపుకొని తింటే చాలు, కడుపు నిండా తినేస్తాము. ఇంకా పప్పు, వెల్లుల్లి కారము, వేడి వేడి అన్నము, నెయ్యి వేసుకుని మర్చిపోయాను. మళ్ళీ ఇంకో వీడియోలో నెయ్యి వేసుకొని టేస్ట్ చూపిస్తాలేండి. ఇప్పటికైతే పప్పు వెల్లుల్లి కారము కలుపుకొని అన్నం తింటే టేస్టు చాలా బాగుంది. ఇప్పుడు మామిడికాయలు వస్తున్నాయి, మీరు కూడా మామిడికాయ పప్పు చేసుకోండి. ఓకే, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్లు వస్తుంటాయి. మీరు కూడా కొత్త కొత్త వంటలు ట్రై చేయండి. నా వీడియోస్లు చూడండి, కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి వంటలు అన్నమాట. యాజ్ it ఈజ్గా కాకుండా వంటలు కొంచెం. ఓకే.